పదవమి చీతో రకపేయి పదవమి చీతో రకపేయి పదవమి చీతో రకపేయి పదవమి చీతో. ఐగుప్తు దేశమందు చెలరేగే ఈ తెగుళ్ళు, ఐగుప్తు దేశమందు చెలరేగే ఈ తెగుళ్ళు. రక్తంగా మారాయి నీళ్ళన్నీ, కప్పలేమో కుప్పలుగా వచ్చాయి. రక్తంగా మారాయి నీళ్ళన్నీ, కప్పలేమో కుప్పలుగా వచ్చాయి. పేర్లేమో ఇండ్లల్లో నిండాయి, ఈగలెన్నో ముసిరి విసికించాయి. పేర్లేమో ఇండ్లల్లో నిండాయి, ఈగలెన్నో ముసిరి విసికించాయి. రకపేయి పదవమి చీతో రకపేయి పదవమి చీతో రకపేయి పదవమి చీతో రకపేయి పదవమి చీతో. ఐగుప్తు దేశమందు చెలరేగే ఈ తెగుళ్ళు, పశువులన్న పొలములలో చచ్చాయి, దద్దుర్లు మనుషులకు వచ్చాయి. పశువులన్న పొలములలో చచ్చాయి, దద్దుర్లు మనుషులకు వచ్చాయి. వడగండ్లు పైనుండి కురిసాయి, మిడతలొచ్చి పొలములలో పడ్డాయి. వడగండ్లు పైనుండి కురిసాయి, మిడతలొచ్చి పొలములలో పడ్డాయి. రకపేయి పదవమి చీతో రకపేయి పదవమి చీతో రకపేయి పదవమి చీతో రకపేయి పదవమి చీతో. ఐగుప్తు దేశమందు చెలరేగే ఈ తెగుళ్ళు, ఐగుప్తు దేశమందు చెలరేగే ఈ తెగుళ్ళు. చీకటేమో కమ్మింది రాజ్యాన్ని, తొలి పిల్లలు పొందారు మరణాన్ని. చీకటేమో కమ్మింది రాజ్యాన్ని, తొలి పిల్లలు పొందారు మరణాన్ని. ఇశ్రాయేలు ప్రజలంతా నడిచారు, ఐగుప్తు దేశాన్ని విడిచారు. ఇశ్రాయేలు ప్రజలంతా నడిచారు, ఐగుప్తు దేశాన్ని విడిచారు. రకపేయి పదవమి చీతో రకపేయి పదవమి చీతో రకపేయి పదవమి చీతో రకపేయి పదవమి చీతో. ఐగుప్తు దేశమందు చెలరేగే ఈ తెగుళ్ళు, ఐగుప్తు దేశమందు చెలరేగే ఈ తెగుళ్ళు.